Hi friends, welcome back to our channel. Friends అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, మామిడి తోటలో మేము కటింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కటింగ్ ఏ విధంగా చేస్తున్నాం అనేది ఈ వీడియోలో ఉంటుంది. వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. మా దగ్గర ఉన్నటువంటి రంపాలు ఇవే ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఇవి ఏ విధంగా కట్ చేస్తాయని, ఫస్ట్ ఇవి ఏ విధంగా కట్ చేస్తాయి, ఎంతెంత దొడ్డు రెమ్మలని కట్ చేస్తాయి అనేది వీడియోలో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఫ్రెండ్స్ ఇక చూడండి, ఇంత దొడ్డు రెమ్మ ఉంది కదా, ఇది దీంతో ఏ విధంగా కట్ చేస్తున్నా ఒకసారి చూడండి. ఇది ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇట్లా కింద కాటు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కింద కాటు పెట్టుకొని తర్వాత మీద కాటు పెట్టుకోవాలి. రెమ్మ అనేది మనకు కరెక్ట్ అవుతుంది. ఫ్రెండ్స్ ఇక చూడండి ఏ విధంగా కట్ చేసింది, దగ్గర తీసుకురా. చూడండి ఇక ఏ విధంగా కట్ చేసింది ఇక్కడ సార్ చూపిస్తా చూడండి, ఎంత దొడ్డు రెమ్మ ఇది. చూడండి ఫినిషింగ్ అనేది ఈ విధంగా వచ్చింది. మధ్యలో ఈ కాటు కూడా ఇది కూడా లేకుంటున్నాయి, కానీ ఏమైందంటే మనం ఈ దొడ్డు రెమ్మ చాలా దొడ్డు ఉంది కాబట్టి కొద్దిగా రెమ్మ అనేది అంత కదా ఇరిగిపోయింది ఫ్రెండ్స్ వెయిట్కు. చూడండి ఈ రెమ్మ ఇక చూడండి ఫ్రెండ్స్, ఇంత లావు రెమ్మ. చెట్లు అనేవి ఇప్పుడు అల్లకపోయినాయి ఇవి చూడండి. అదేవిధంగా ఈ రెమ్మ కూడా తీసేయలే చూడండి ఫ్రెండ్స్. ఇక చూడండి చెట్టు ఏ విధంగా అల్లకపోయింది. దీన్ని మొత్తం సాఫ్ చేస్తాం. దీని ఫినిషింగ్ అనేది చాలా నీట్గా తీసుకురావాలి, రౌండ్గా మన చిత్రి మోడల్ తీసుకురావాలి ఫ్రెండ్స్. చూడండి భూమికి వంగిపోయిన రెమ్మలు అనేటివి. ఈ చెట్లు వచ్చేసి 25 ఇయర్స్ చెట్లు ఉన్నాయి ఇవి. ఇప్పటివరకు కటింగ్ చేయలేరు వీటిని.
చూడండి, ముందుగా మనం అట్లా ఈ కింద కాటు పెట్టుకున్నాలే రంపం ఏ విధంగా దిగుతుంది ఒకసారి చూడండి బాగా. మెల్లగా పోయి మామ. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ అయింది ఫ్రెండ్స్. ఇక చూసిండ్రు కదా ఈ రంపాలు అనేటివి ఏ విధంగా కట్ చేసినాయో. వీటి పేరు వచ్చేసి చూడండి friends, made in Taiwan friends. ఇవి తెవకమంటే మార్కెట్లో వీటిని మించినటువంటి తైవాన్ అయితే లేదు ఫ్రెండ్స్, రంపం అయితే లేదు. ఇది చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇంకోటి చూపిస్తాను చూడండి. చూడండి, ఇది కత్తెర ఫ్రెండ్స్, చిన్న కత్తెర. ఇది మన ఏంటంటే ఇది కోల్ కటింగ్ చేసుకోవడానికి ఈ కత్తెర అనేది ఉపయోగిస్తాము. ఈ రంపం రేట్ వచ్చేసి 1500, ఈ కత్తెర రేట్ వచ్చేసి 600 ఫ్రెండ్స్. చూడండి మా వెనకాల చెట్టు చూడండి ఒకసారి ఏ విధంగా భూమికి అనేది చూసిండ్రు కదా, మొత్తం అల్లకపోయిన అసలు చెట్లు అనేవి మొత్తం అల్లకపోయినవి. ఇవి వచ్చేసి 25 ఇయర్స్ చెట్లు. వీటిని అనేది మేము కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒక్క చెట్టుకు వచ్చేసి 80 రూపీస్ తీసుకుంటున్నాం. ఇది మా దగ్గరనే లోకల్. మీకు ఎవరికైనా కావాలంటే కూడా కటింగ్ ఈ విధంగా కావాలంటే కూడా మాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. మా దగ్గర ఇవే కాకుండా మిషన్ కూడా ఉంది, కట్ చేయడానికి మిషన్ కూడా ఉంది. ఈరోజు ఏంటంటే కొద్దిగా అది అందుబాటులో లేనందువల్ల అది వేరే తావలకు పోయింది. లేనందువల్ల ఈ రంపాలతోటి కట్ చేస్తున్నాం. అయినా కూడా ఈ రంపాలు కూడా కోస్తాయి, కానీ ఏమంటే కొద్దిగా చేతులు అనేది బాగా కుట్టుపడతాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఒకసారి చూపిస్తా కటింగ్ ఏ విధంగా ఉంది ఇక్కడ అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక చూడండి ఈ చెట్టు చూడండి ఎంత పెద్ద ఉంది అసలు. ఈ చెట్టు చూడండి ఎంత హైట్ చెట్టు. ఇంకా రెమ్మ చూడండి ఆడుంది, భూమికి వాలిపోయింది అసలు మొత్తం. ఇట్లా అయినప్పుడు మనం ఈ చెట్ల కింద ఏం పని చేసుకోవడానికి రాదు ఫ్రెండ్స్. చూడండి ఇంకా ఇది ఒక్కటే చెట్టు కాదు, ఆల్మోస్ట్ అన్ని చెట్లు అలాగే ఉన్నాయి. మొత్తం వచ్చేసి 1000 చెట్లు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఈ తోట లోపల వచ్చేసి 1000 చెట్లు ఉన్నాయి. ఇంకా చాలా డేంజర్ అంటే డేంజర్ అలకపోయినాయి కదా. రెమ్మలకు కట్టెలు పెట్టింది అసలు, మామిడికాయలు ఎల్లబడి కట్టె కూడా పెట్టింది చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క చెట్టు ఇదే విధంగా ఉంది. 25 ఇయర్స్ చెట్లు ఇప్పటి వరకు కటింగ్ చేయకపోతే ఏ విధంగా అవుతాయి చూడండి. మొత్తం అల్లకపోయినాయి అసలు. ప్రూనింగ్ అనేది వీళ్ళు చేసుకోలేరు, చేసుకోనందువలన అల్లికపోయినాయి. అక్కడ కటింగ్ చేసిన చూడండి, అక్కడ ఎంత బయలైంది అసలు. ఇక్కడ కటింగ్ చేయండి, మూసుకపోయినాయి చూడండి, చూపిస్తాను. ఇగో ఈ విధంగా అల్లుకపోయినాయి ఫ్రెండ్స్ చెట్టు అనేది.
చూడండి ఫ్రెండ్స్, ఇక చూసిండ్రు కదా ఈ కటింగ్ ఏ విధంగా ఉంది. ఇంతవరకు ఆగరాదు ఫ్రెండ్స్. మనము ప్రూనింగ్ అనేది ఎప్పటికప్పుడే సంవత్సరం సంవత్సరం చేపించుకోవాలి. ఇప్పుడు పెద్ద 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 రెమ్మలు, దొడ్డు దొడ్డు రెమ్మలు పోతున్నాయి కాబట్టి చాలా అంటే చాలా బాధ కూడా అవుతుంది. ఎందుకోసం అంటే చిన్న ఉన్నప్పుడే కట్ చేస్తే మనకు అంత బాధ కలగదు. ఇంత పెద్ద రెమ్మలు పోతే చెట్టే పోయినంత ఇదవుతుంది మొత్తం. అయినా కూడా చూడండి, మొత్తం భూమి కలకపోయినాయి రెమ్మలన్నీ. ఇంత అయితే మనకు క్రాప్ ఏడొస్తుంది ఫ్రెండ్స్. మొత్తం పందులు తింటాయి, కిందివి అడవి పందులు ఉంటాయి కదా, అడవి పందులు తింటాయి సగం. గాలి రాక దోమలు ఈగలు అన్నీ గుడ్లు పెట్టి కాయలు అనేది చాలా అంటే చాలా ఖరాబ్ అవుతాయి. వీళ్ళు అయినా కానీ కూడా 30 ఫీట్లు పెట్టిండ్రు, మంచిగానే పెట్టిండ్రు, కానీ కటింగ్ చేయలేదు ఫ్రెండ్స్. తోట వచ్చేసి 30 ఫీట్లు పెట్టిండ్రు, మంచిగా పెట్టిండ్రు. 30 ఫీట్లు పెట్టినందుకు ఇన్ని రోజుల దాకా కటింగ్ చేయకుండా కూడా ఏం కాలేదు. ఇంకా వాళ్ళ లాస్ట్కి వాళ్ళకి మీరింది ఫ్రెండ్స్. ఏంటంటే ట్రాక్టర్ దున్నడానికి వస్తలేదు, చెట్ల కింద ఏం పని చేయడానికి వస్తలేదు కాబట్టి మమ్మల్ని సంప్రదించిండ్రు. మమ్మల్ని సంప్రదించి వలన మేము వాళ్ళకు సొల్యూషన్ ఇచ్చినాం. ఈ దొడ్డు దొడ్డు రెమ్మలు అన్నీ పోతాయంటే సరే అని చెప్పిండ్రు. ఇట్లనైనా చేయండి కానీ మాకు నీట్గా చేయండి ఈ వర్క్ అని చెప్పిండ్రు. అందుకోసమే వాళ్ళ కోసము మేము అనేది ఈ విధంగా చేస్తున్నాం ఫ్రెండ్స్. మీకు కూడా ఎవరన్నా ఈ విధంగా కట్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను, నాకు కాల్ చేయండి. ఈ చెట్టు వచ్చేసి 80 రూపీస్కి ఒక చెట్టు కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా దొడ్డుగా ఉన్నాయి కదా. పొద్దుగాల మార్నింగ్ వచ్చినాము, మార్నింగ్ నుంచి ఇప్పుడు ఈవినింగ్ 5 o'clock అవుతుంది. ఇంకొక 1 అవర్ దాకా చేస్తాము. 6 వరకు మా లోకలే కాబట్టి మేము 6 వరకు చేసి వెళ్ళిపోతాం. ఇది మా లోకల్, మా ఊరు లోపలనే చేస్తున్నాం, కోడంగల్ లోపల. మా విలేజ్ వచ్చేసి కోడంగల్, నా పేరు వచ్చేసి గోపాల్ ఫ్రెండ్స్. నా నంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, నాకు కాల్ చేయండి. ఎవరికైనా కటింగ్ కావాలంటే మేము ఎక్కడికైనా వచ్చి కటింగ్ చేయగలుగుతాం. చూడండి ఫ్రెండ్స్, ఇక చూడండి ఈ విధంగా అయినాయి. కటింగ్ చేసిన తర్వాత రెబ్బ చూడండి ఏ విధంగా పడ్డా అసలు చెట్ల కింద. ఘోరం అంటే ఘోరంగా పడ్డాయి. ఇప్పుడు ఎంత బయలు కొడుతుంది చూడండి, గాలి అనేది మంచిగా కొడుతుంది, క్రాప్ కూడా వస్తుంది ఈ విధంగా అయితే. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూసిండ్రు కదా. మీకు కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలనుకుంటే కింద చెప్పినా కదా ఇంతకుముందే, డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను. ఎవరికైనా కటింగ్ కావాలి అంటే కాల్ చేయండి. టైం లేదు ఫ్రెండ్స్ ఎక్కువ, ఈ నెల వరకే చేసుకోవాలి కటింగ్, ఈ నెల లాస్ట్ వరకు. ఇక తర్వాత ఏడన్నా తక్కువ తక్కువ ఉంటే వచ్చే నెల కూడా చేసుకోవచ్చు, కానీ అంత తక్కువ చేపిస్తారు. ఎందుకంటే మనకు కోలు వచ్చే టైం స్టార్ట్ అవుతుంది, ఆగస్టు నుంచి కోలు వస్తుంది కాబట్టి మనం కటింగ్లు ఎక్కువ చేసుకోవద్దు. మనకు మెయిన్ వచ్చేసి జూలై లాస్ట్ వరకు కటింగ్లు అనేది అయిపోలే ఇప్పుడు ఈ నెల లోపల. ఇక ఆగస్టులో కూడా చేసుకోవచ్చు.
తక్కువ తక్కువ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆగస్టు వరకు చేసుకోవచ్చు కటింగ్, కానీ అంత ఎందుకంటే మనకు కోలు వచ్చే టైం అది, కొన్ని చెట్లు కోలు రావు కూడా, కోలు వచ్చే టైం కాబట్టి మనం ఎక్కువ ఆగస్టు లోపల చేసుకోవడానికి వీలు లేకుండా కాబట్టి ఈ నెల లోపలనే చేసుకోవాలి. ఎవరున్నా నాకైతే కాల్ చేయండి, మేము ఎక్కడికైనా వస్తాము, కటింగ్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. చూడండి, చూసిండ్రు కదా మేము కటింగ్ ఏ విధంగా ఉంది. మా దగ్గర అన్ని రకాల మిషనర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఆ మిషన్ తేలేదు ఇంతకుముందు, అది ఇంటికాడ ఉంది, అది కూడా చూపిస్తాను, రేపు తీసుకొస్తాను. మరొక వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి అది కూడా ఏ విధంగా కట్ చేస్తుంది అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఇంకో వీడియో కూడా ఉంది, ఆ వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, thank you friends. వెళ్ళే ముందు ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, thank you.